నమస్తే అండి. బిగ్ బాస్ సెకండ్ డే విశేషాలు చెప్పుకుందాం. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి విషయాన్ని మనం డిస్కస్ చేసుకోకుండా మెయిన్ highlights చెప్పుకుందాం. ఈరోజు ఒక టూ త్రీ highlights జరిగినాయి, మిగతావన్నీ క్యాజువల్గా జరిగే విషయాలు జరిగినాయి కాబట్టి ప్రతి పాయింట్ని వాళ్ళు వచ్చారు, తిన్నారు, పడుకున్నారు, లేచారు ఇలాంటివన్నీ చెప్పుకోకుండా మెయిన్ highlights చెప్పుకుందాం. ఇలా ఈరోజు బిగ్ బాస్ సెకండ్ డేలో ఒక రెండు మూడు విషయాలు కొంచెం హాట్ హాట్గా జరిగినాయండి. సో వాటి గురించి అసలు ఫస్ట్ ఏం జరిగినాయి జరిగిందో డిస్కస్ చేసుకొని తర్వాత హాట్ హాట్కి ఏం జరిగిందో మనం కొంచెం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. మిగతావన్నీ లైట్గా చెప్పేసుకుందాం. ఓకే, ఫస్ట్ ఏం జరిగిందంటే మనీష్ వరల్డ్స్ బెస్ట్ నానా అని ఒక టీ షర్టు ప్రియా శెట్టి చూపించుకొని తాను కొంచెం ఇంటి దగ్గర వాళ్ళు గుర్తొచ్చి కొంచెం ఎమోషనల్ అయ్యింది. గమ్మత్తు ఏంటంటే ఇవి కామన్, ఇంట్లోకి బిగ్ బాస్ ఇంట్లోకి రాకపోతే ఒక ఫీల్ అయిపోతూ ఉంటారు, వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళని మిస్ అయ్యామని ఫీల్ అవుతారు. అది ఎందుకో ఏంటో మనకు తెలియదు మనది. తర్వాత ఎమాన్యుయల్ని ఫ్లోర్ క్లీనింగ్గా హౌస్ క్లీనింగ్గా అని చెప్పి ఆయన మానిటర్ అయిన హరీష్ గారిని అడిగేసరికి ఓన్లీ ఫ్లోర్ క్లీనింగే అని చెప్పేసరికి గెంతుకుంటూ వెళ్ళిపోయాడు. అదొకటి. తర్వాత హరీష్ గారు లాస్ట్లో నిద్రపోయేటప్పుడు నా కొరక వల్ల వేరే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను బయటపడుకుంటా అని చెప్పేసి బయటపడుకున్నాడు. అది కంటెంట్ కోసమా ఇంప్రెషన్ కోసం అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. ఓకే, సమ్వాట్ అందరికి రెస్పెక్ట్ ఇచ్చినట్టే సరే, అదో పాయింట్. తర్వాత మార్నింగ్ మార్నింగ్ మజా మజా రే సాంగ్ అని డ్యాన్సర్తో కలిసి అందరు కంటెస్టెంట్స్ డ్యాన్స్ వేశారు. అందరు డ్యాన్స్ వేసి బయటకు వెళ్ళేటప్పుడు ఎమాన్యుయల్ ఒకళ్ళన్నా ఉండనమ్మా అని ఒక చిన్న పంచ్ చేశాడు ఆ డ్యాన్సర్స్తో. సో అదొక చిన్న పంచ్, ఎమాన్యుయల్ యొక్క పంచెస్ని కంటిన్యూ చేస్తున్నాడు అనమాట. తర్వాత శ్రీజ మెయిన్ హౌస్లోకి టెనెంట్స్ రావాలంటే మనల్ని ఏదో విధంగా ఇంప్రెస్ చేసి లోపలికి వచ్చి ఏదైనా తినొచ్చు అన్నట్టు డిస్కషన్ జరుగుతూ ఉండగానే వెంటనే బిగ్ బాస్ ఇన్వాల్వ్ అయ్యి టెనెంట్స్ మీరు మెయిన్ అంటే టెనెంట్స్ అంటే ఇక్కడ ఎవరు సెలబ్రిటీస్, మీరు మెయిన్ ఇంట్లోకి ఎందుకు వెళ్ళారు, మీరు వెళ్ళాల్సింది అవుట్ హౌస్లోకి, మీరు మీరు లోపలికి వెళ్ళకూడదు కాబట్టి మీరు వెంటనే తక్షణమే బయటికి రండి అని మెయిన్ హౌస్లో నుంచి వాళ్ళని బయటికి పిలిచేశారు. తర్వాత బయటకు వచ్చేసేసిన తర్వాత అక్కడ తర్వాత రాత్రి ఎలా గడిచింది అని చెప్పి ఒక పాయింట్ అడిగేసి తర్వాత అందరికీ ఆల్ the best చెప్పేసి మన నిన్న నాగార్జున గారు ఈ ఓనర్స్ టెనెంట్స్కి అంటే కామనర్స్ సెలబ్రిటీస్కి కొన్ని టాస్క్లు ఇచ్చారు కదా, సో వాటిలో ఏమన్నా చేంజెస్ ఉంటే చేసుకోవచ్చు అని చెప్పగానే ఈ ప్రియా శెట్టి గారు మాత్రం వంట చేయడానికి భరణి గారిని తనుజ గారిని సెలెక్ట్ చేశారు. సంజన గారిని అంతకుముందు సెలెక్ట్ చేశారు, బట్ అందరూ అంత సాటిస్ఫై కాలేదు. సో కాబట్టి మన ప్రియా శెట్టి ఏం చేసిందంటే సంజన గారి ప్లేస్లో భరణి గారిని తనూజ గారిని సెలెక్ట్ చేశారు. మిగతా పనులకి మాత్రం వాళ్ళు అంతకుముందు వాళ్ళనే కంటిన్యూ చేశారు. అదొక విషయం జరిగింది. సో డైనింగ్ టేబుల్ క్లీనింగ్కి మన సుమన్ శెట్టి, కిచెన్ క్లీనింగ్కి సంజన గారికి అసైన్ చేసేటప్పుడు హరీష్ గారికను మన మనీష్ గారికి మధ్యలో కొంచెం డిస్కషన్ జరిగింది. సో డిస్కషన్ అప్పుడు హరీష్ గారు కొంచెం కొంచెం ఒక అడుగు ముందుకేసి, మీరు సారీ ఆ మర్యాద మనీష్ గారు మీకు బ్యాడ్జ్ రాలేదు కాబట్టి మీరు మాట్లాడే అర్హత లేదు, మీరు మాట్లాడకండి అని చెప్పేదానికి ఇద్దరి మధ్యలో కొంచెం కొంచెం మాటలు యుద్ధం జరిగింది. సో కొంచెం మనీష్ ఫీల్ అయినట్టున్నాడు, హరీష్ మాత్రం కొంచెం డోస్ పెంచాడు అని చెప్పాలి. మనీష్ కొంచెం ఫీల్ అయ్యి ఓకే ఓకే అన్నట్లు అలా ఊపాడు. సో దాని కాన్సిక్వెన్సెస్ పర్యవసానాలు ఎలా ఉంటాయో మనకు తర్వాత తెలుస్తుంది. సో కరెక్ట్గా మెయిన్ హౌస్లో భోజనాలు చేస్తుంటున్నప్పుడు కరెక్ట్గా బిగ్ బాస్ ఈ టెనెంట్స్ అంటే సెలబ్రిటీస్ అందరూ కరెక్ట్గా వడ్డించుకొని తింటున్నప్పుడు ఎస్పెషల్లీ ఇమాన్యుయల్ అనేది ఫ్రేమ్లో బాగా కనిపించాడు. పాపం బాగా పనిచేసి కరెక్ట్గా తింటున్నప్పుడు బిగ్ బాస్ ఏమన్నాడంటే మీరు అందరూ ఇమీడియట్గా ఎక్కడ ఫుడ్ అక్కడ పెట్టేసి బయటకు వచ్చేసేయండి అన్నాడు. సో మీరు ఆ ఫుడ్ తినకూడదు, ఆ ఫుడ్ అక్కడే పెట్టేసేయాలి అని బయట పంపించేసేయమనగానే వాళ్ళు కొంచెం ఫీల్ అవుతానే బయటకు వచ్చేసారు. తర్వాత దానికి మన హరీష్ చాలా ఫీల్ అయిపోయి నేను మానిటర్ని, ఇమాన్యుయల్ చాలా మంచిగా పనిచేశాడు కాబట్టి నోటి దగ్గర కూడు తినకూడదు, నోటి దగ్గర కూడు లాక్కూడదు అనే ఒక విషయాన్ని బాగా హైలైట్ చేసి ఆయన తినేదాకా నేను కూడా తిన్ను అని చెప్పి మాటి మాటికి కెమెరా దగ్గరకు రావటం ఒక చిన్న డ్రామా జరిగింది ఇక్కడ. సో తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోయి వీళ్ళందరికీ ఇమాన్యుయల్కి వీళ్ళందరికీ మళ్ళీ ఫుడ్ ఆఫర్ చేయటము, ఫుడ్ ఆఫర్ చేసేదానికి ఎస్పెషలీ ఫస్ట్ శ్రీజ వెళ్ళిపోయి ఏదో ఫుడ్ ఆఫర్ చేసింది. అమ్మ అది ఇక్కడ పర్మిషన్ ఇచ్చారో లేదు మాకు తెలియదు, సో మాకేం అవసరం లేదని ఇమాన్యుయల్ భరణి వీళ్ళు సెలబ్రిటీస్ అందరూ చెప్పడం, మళ్ళీ ఆమె బ్యాక్ వెళ్ళిపోవటం. తర్వాత హరీష్ గారు ఒక ఫ్రూట్స్, అరటి పండ్లు, యాపిల్ పండ్లు తీసుకొచ్చి నోటి దగ్గర కూడి తీసేయటం భావ్యం కాదు, ఏదైనా విషయం ఉంటే నేను బిగ్ బాస్తో ఫైట్ చేస్తాను కాబట్టి మీరు తినండి అని చెప్పేసి ఆ ఫుడ్ ఐటమ్స్ అన్ని తీసుకొచ్చేసి వీళ్ళకి ఆఫర్ చేయటము. ఎమాన్యుయల్ బాబు దీనివల్ల మళ్ళీ ఏదైనా ఇష్యూ అవుతుందేమో, మాకొద్దు, ఇప్పుడు ఎవరికి ఆకలి లేదని చెప్తే లేదు కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఉంటే నేనే చూసుకుంటాను, అది ఇది నేను బిగ్ బాస్తో ఫైట్ చేస్తానని ఒక హై డ్రామా కొంచెం హరీష్ క్రియేట్ చేశాడా లేకపోతే ఒరిజినల్గా జరిగిందో మనకు తెలియదు. సో సంథింగ్ డ్రామా అక్కడ ప్లే జరిగింది. తర్వాత వెంటనే మన Pawan Kalyan and as well as Manish, మీరు కామనర్కి లీడర్గా ఈ డెసిషన్ తీసుకుంటున్నారా ఏంటని కొంచెం హరీష్ను అపోజ్ చేశారు. ఇంకో మాట ఏమన్నారంటే మన మనీష్ ఈ కెమెరా కోసం ఏమైనా చేస్తారు అన్నట్టు బ్యాక్గ్రౌండ్లో నుంచి లైట్ డైలాగ్ అది అనేది మనకి వినబడింది. అంటే సో వాళ్ళు ఇతను లీడ్ తీసుకొని ఎందుకు చేస్తున్నాడు ఈ పనులు, సో కంటెంట్ కోసం చేస్తున్నాడా, సో కావాలని డ్రామా క్రియేట్ చేస్తున్నాడా అనేది వాళ్ళకి మనసులో అనిపించినట్టు అనిపించింది మనకి, ఎస్పెషలీ మన మర్యాద మనీష్కి. తర్వాత హరీష్ గారు మరి లోపలికి వెళ్ళిపోయి మెయిన్గా ఇక్కడ తనూజ గౌడ్ ఏమనిందంటే, సార్ మీరు ఫుడ్ తీసుకొచ్చారు, okay thank you very much, కానీ దీనివల్ల బిగ్ బాస్ కోపం వచ్చేసి అందరికీ మనకి ఫుడ్ లేకుండా ఏదైనా పనిష్మెంట్ ఇస్తే సో అందరూ సఫర్ అవ్వాల్సి వస్తుంది, అది ఆలోచించండి అనగానే సో వెంటనే హరీష్ ఆ ఫ్రూట్స్ అన్ని లోపల తీసుకొచ్చేసి మరి ఎందుకు ఎమోషనల్ అయ్యాడు, ఎమోషనల్ అయిపోయాడు, కొంచెం ఏడ్ చేస్తుంటే మన డెమన్ పవన్ వచ్చి ఆయన ఓదార్చాడు. ఓదార్చేదానికి నేను నోటి దగ్గర కూడు తీసేశారు, నేను కావాలని ఇచ్చాను, కేవలం తనూజ గారు అలా కాదు అందరికీ ఎఫెక్ట్ అవుతుందేమో అని ఒక్క విషయంలో నేను బయటకు వచ్చాను, ఎమోషనల్ అయ్యాడు. అంత పెద్ద ఎమోషనల్ దానికి ఎందుకు అయ్యాడు నాకు అయితే అంత అర్థం కాలేదు. సో అది కంటెంట్ కోసమా లేకపోతే ఏంటి అనేది ఫ్యూచర్లో మనకి తెలిసిపోతుంది అండి. సో అది విషయం. దాని తర్వాత మనకి ఈ మధ్యలో ఒక లవ్ మనం చెప్పాను కదా, రొమాంటిక్ ఇష్యూస్ జరగడానికి మనకి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ రీతు చౌదరి అండ్ పవన్ కళ్యాణ్ని తీసుకొచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకున్నారు ఇద్దరు కాసేపు, ఏదో చిన్న గేమ్ ఆడారు. సో నేను అనుకోవడం ఏంటంటే రీతు కొంచెం మన పవన్ కళ్యాణ్తో లవ్ ట్రయాంగిల్ స్టార్ట్ చేయడానికి she started the game అన్నట్టు అనిపిస్తుంది. దానిలో ఆటోమేటిక్గా మన పవన్ కళ్యాణే గెలిచాడు. సో అదొక చిన్న బిట్ ఒకటి జరిగింది. అదేంటంటే వీళ్ళ యొక్క లవ్ స్టోరీ మనకి రెగ్యులర్గా మనకి బిగ్ బాస్ ఎపిసోడ్స్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, లవ్ సి ఏమంటారు దాన్ని, ఒక రొమాంటిక్ లవ్ స్టోరీ కొంతమంది మధ్యలో నడిపించి కొన్నాళ్ళు కొన్ని వారాలు వాళ్ళు గడిపేసి ఎగ్జిస్ట్ అయిపోతూ ఉంటారు. సో అది Ritu Chowdary part of the game లాగా అనిపిస్తుంది. సరే చూద్దాం లాస్ట్లో ఏం జరుగుతుందో. తర్వాత ఓనర్స్ ఏదో పెళ్లి చూపులు స్కిట్ ఏదో చేశారు. తర్వాత ఆ స్కిట్ జరుగుతున్న టైంలో ఈ తనూజ గారు వెళ్ళిపోయి ఆ బిస్కెట్స్ మెయిన్ హౌస్లో నుంచి కొంచెం కాజేసి బయట తీసుకొచ్చి భరణికి ఇచ్చి ఇచ్చారు. సో తర్వాత వెంటనే అది శ్రీజ అబ్జర్వ్ చేసేసి మరి వెంటనే బయటకు వచ్చేయటము, బిస్కెట్స్ సారీ మళ్ళీ శ్రీజ బయటకు రాకముందు మన రీతు చౌదరి ఏం చేసిందంటే లోపల వాళ్ళు మాట్లాడుకుంటున్నారు మనం బిస్కెట్స్ కాజేసామనే విషయంతో, కాబట్టి మనం తిరిగి ఇచ్చేసేద్దామని చెప్పేసి రీతు చౌదరి భరణి గారి దగ్గర ఉన్న బిస్కెట్స్ అవన్నీ తీసుకుని తిరిగి శ్రీజాకి ఇచ్చేయటం. మళ్ళీ శ్రీజ మళ్ళీ తిరిగి బ్యాక్ వచ్చి లేదు లేదు మీరు స్కిట్లో కూడా ఏదో భాగమయ్యారు కాబట్టి మీకు నేను తిరిగి ఇస్తున్నాను, కాకపోతే అడిగి తీసుకోండి అని ఒక చిన్న జర్క్ ఇచ్చేసి శ్రీజ వెళ్ళిపోయింది. సో అందరినీ గార్డెన్ పిలిచి ఫుడ్ అరేంజ్ చేశారు బిగ్ బాస్. సో ఇక్కడ ఒక చిన్న ఎవరికి పంపించిన ఫుడ్ వాళ్ళు తినాలి అంటే మనకి హౌస్ ఓనర్స్కి సపరేట్గా పంపించారు, అంటే కామనర్స్కి అండ్ సెలబ్రిటీస్కి టెనెంట్స్కి సపరేట్గా పంపించారు ఫుడ్. ఫుడ్ పంపించిన తర్వాత ఎమాన్యుయల్ అండ్ అదర్స్ ఈ సెలబ్రిటీస్ వీళ్ళైతే ఫుల్ హ్యాపీ అయిపోయారు మంచి ఫుడ్ అని. సో ప్రియా వచ్చి తనూజాకి ఏదో కాఫీ పౌడర్ స్మెల్ చూపించడం. సో ఈ తనూజ గారు అయితే మాత్రం ఏదో మరి కాఫీ పౌ కాఫీ అంటే చాలా ఇష్టమో ఏంటో తెలియదు కానీ, సో ఆమె ఆ కాఫీ మీద తన యొక్క ఇంట్రెస్ట్ని దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాని మీద డ్రామా జరిగింది. సో తర్వాత అది తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక ఈరోజు హైలైట్ ఏంటంటే ఇమాన్యుయల్ గారికను మన హరీష్కి మాత్రం హాట్ హాట్గా ఇద్దరికి హోరా హోరీగా దాదాపు కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయినట్టు కొంచెం కంటెంట్ ఇచ్చారని చెప్పాలి. సో ఇమాన్యుయల్ అండ్ హరీష్ని మనకి ఏమన్నాడంటే గుండు అంకుల్ అని పిలిచాడండి సరదా ఏదో. సో వాళ్ళు అటు సపరేట్గా ఇటు సపరేట్గా, వాళ్ళ డైనింగ్ టేబుల్ అటువైపు ఉంది, వీళ్ళ డైనింగ్ టేబుల్ అటు ఉంది. సో ఇద్దరు భోజనం చేస్తూ ఉండగా ఏదో టాపిక్లో సడన్గా గుండు అంకుల్ అని సంబోధించినప్పుడు ఏమైందంటే అప్పటికి హరీష్ గారు మరి చాలా స్పోర్టివ్గా స్మైల్ ఇచ్చేశారు, క్యాజువల్గానే ఉన్నారు. తర్వాత కాసేపటికి ఈ గార్డెన్ క్లీన్ చేయడానికి మీకు ఎంత టైం పడుతుందని బిగ్ బాస్ ఇమాన్యుయల్ని అడిగేసి, దీన్ని మీరు మానిటర్ డిసైడ్ చేస్తారు ఎప్పటికల్లా దీన్ని క్లీన్ చేయాలి. ఇమాన్యుయల్ ఏమంటాడంటే ఒకరోజు పట్టచ్చు అనగానే ఆ విషయం మీ మానిటర్ అయిన హరీష్ గారు చెప్తారనగానే, సో ఇతను గుండు అంకుల్ అనే మాట అనటానికి దీనికి కొంత టైం గడిచిపోయింది. So more than one one to two hours అయినట్లు ఉంది. సో అప్పుడు వెంటనే హరీష్ గారు ఏమన్నారంటే మీరు జాగ్రత్తగా మాట్లాడండి అని సడన్గా సీరియస్ అయ్యాడు. సీరియస్ అయ్యేసరికి అదేంటి అంటే అది మీరు బాడీ షేమింగ్ చేస్తున్నారు, ఎవరు గుండు ఎవరు అంకుల్, మాటలు జాగ్రత్తగా మాట్లాడండి అనగానే, అదేంటి సార్ మీరు అన్నాను బై చనువుతో అన్నాను, వెంటనే మీకు సారీ కూడా చెప్పాను, కానీ ఇది జరిగి చాలాసేపు అయింది, ఇప్పుడు మీకు ఎందుకు కోపం వస్తుంది అని ఇమాన్యుయల్ అతన్ని హరీష్ గారిని అడిగితే అప్పుడు నాకు రిజిస్టర్ కాలేదు, ఇప్పుడు నాకు రిజిస్టర్ అయింది అందుకని మాట్లాడుతున్నాను అన్నాడు. అట్లయితే రిజిస్టర్ చేసుకోండి, మీకు ఎప్పుడు మూడు బాగున్నప్పుడేమో యాక్సెప్ట్ చేయటం, మూడు బాగోకపోతే రియాక్ట్ అవటం, సో ఇది ఏం బాగోలేదు అనగానే నాకు ఎప్పుడు రియాక్ట్ అవ్వాలో ఎప్పుడు అవ్వాలో నాకు తెలుసు, సో మీరు ఇట్లా బాడీ షేమింగ్ చేయొద్దు అది ఇది అన్నారు. అనగానే మన ఎమాన్యుయల్ అంటే నాకేమన్నా జుట్టు చాలా ఒత్తుగా ఉందా, నేను మిమ్మల్ని గుండంకులని పిలవటానికి అని ఒక పని చేశాడు. సో అది చాలా హ్యూమరస్గా ఉంది. వెంటనే హరీష్ గారు బౌండరీస్ దాటొద్దు, అసలు ఏమనుకుంటున్నారు మీరు, జాగ్రత్తగా మాట్లాడండి, నా రియాక్షన్ వేరేగా ఉంటుంది అనగానే మన ఇమాన్యుయల్ కూడా చాలా కోపంతో సరే చూసుకుందాం చూసుకుందాం అని ఇద్దరు హోరా హోరీగా ఇద్దరు మాత్రం దాదాపు చూపులు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆటలో చూసుకుందాం, తర్వాత నా రియాక్షన్ ఎలా ఉంటుందో నేను చూపిస్తా, ఓకే ఓకే అంటే ఓకే ఓకే అనగానే ఓకేనా ఇంతమందిని చూశానని మన హరీష్ అంటాం, సరేలే అని ఈయన అంటాం, చూసుకుందాం చూసుకుందాం అనగానే మన భరణి గారు వచ్చి ఇద్దరిని కొంచెం కొంచెం ఏం చేశారంటే కొంచెం కాంప్రమైజ్ చేసినట్టు వచ్చి కొంచెం ఇది చేశారు. ఇది ఫర్దర్గా దీన్ని ఈ విషయాన్ని లాగొద్దంటే నాకు తెలిసి ఎక్కడి వరకు లాగాలో ఏంటో అని హరీష్ అన్నాడు అనమాట. కాకపోతే నాకు ఒకటి ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంటే ఇమాన్యుయల్ అనే అతను క్యాజువల్గా చెప్పాను, నేను దగ్గరకు వచ్చి సారీ కూడా చెప్పాను, అప్పుడు మామూలుగా ఉండి వెంటనే కాసేపటికి ఇప్పుడు రిజిస్టర్ అయింది కాబట్టి ఇప్పుడు రియాక్ట్ అవుతున్నాను అనేది నాకు అర్థం కాలేదు. ఏదన్నా ఇప్పుడు మనం ఒక మాట అన్నామండి, గుండంకులు అన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ ఇమాన్యుయల్, అతను వెంటనే రియాక్ట్ అవ్వాలి, నాకు ఇష్టం లేదండి మీరు అలా మాట్లాడటం, మీరు వెంటనే సారీ చెప్పాడు, అయిపోయేది. అప్పుడు బాగా నవ్వుతూ మామూలుగా బాగానే రిసీవ్ చేసుకున్నట్టు చేసి కాసేపటికి ఇప్పటికి నాకు రిజిస్టర్ అయ్యింది, ఇప్పుడు నాకు కోపం వస్తుంది అంటాం కొంచెం విచిత్రంగా అనిపించింది. సో దాని యొక్క ప్రేక్షకులు సో దానికి ఏ విధంగా రియాక్ట్ అవుతారో తర్వాత ఓటింగ్స్ వచ్చినప్పుడు, నామినేషన్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది. నాకైతే ఇమాన్యుయల్ అన అనడం తప్పే, కానీ తర్వాత గదిలోకి వెళ్ళినప్పుడు కూడా చెప్పాడు, సార్ అది మన ఇద్దరి మధ్యలో ఉన్న చనువుతో నేను చెప్పాను కానీ మిమ్మల్ని ఏదో బాడీ షేమింగ్ బాడీ షేమింగ్ చేయాలనే ఉద్దేశంతో కాదు అని చెప్పగానే, అసలు మిమ్మల్ని బాడీ షేమింగ్ చేయాలంటే నా బాడీ బాగుండాలి కదా అని ఒక పని చేశాడు. అది మాత్రం అందరికీ నచ్చింది. సో తర్వాత అతను కూలై నాకు ఇష్టమైతే ఇక్కడ పెట్టుకుంటాను, కష్టమైతే వేరే విధంగా ఉంటుంది ఏదో చెప్పాడు. సో సృష్టి అనే ఆమె సో ఇక్కడ will end this matter here అని చెప్పేసి ఇద్దరిని కొంచెం కాంప్రమైజ్ చేసినట్టు అనిపించింది. కాకపోతే సో దీని యొక్క యాక్షన్స్ రియాక్షన్స్ మనకి భవిష్యత్తులో వచ్చే ఎపిసోడ్స్లో తెలుస్తుందని నాకైతే అనిపిస్తుంది. సరే చూద్దాం ఎవరు తప్పు ఎవరు ఒప్పు ప్రేక్షకులు నిర్ణయిస్తారు. తర్వాత పవను రీతు కళలో చూసుకునేది ఒకటి జరిగింది. తర్వాత ఎవరెవరు మ్యారీడ్ అనేది ఏదో డిస్కషన్ జరిగింది.
తర్వాత ఓకే. తర్వాత భరణి గారు మన వాళ్ళకి భరణి గారు ఏమన్నారంటే, సో ఈ ఏదైతే యూటెన్సిల్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి మనము మన డ్యూటీగా చక్కగా వాళ్ళకి వండి పెడదాం, మనకి ఫుడ్ మాత్రం బిగ్ బాస్ పంపిస్తా అన్నారు. సో మనం మాత్రం మన డ్యూటీగా వాళ్ళకి మంచిగా వండి పెడదామని తనూజ గారితో చెప్తే తనూజ గారు కూడా ఓకే అన్నారు. ఎందుకంటే other side of the coin అన్నారు. అదర్ సైడ్ ఆఫ్ కాయిన్ ఉంటుంది అనే మాట అనటంలో అర్థం ఏంటంటే, ఇన్ ఫ్యూచర్ మనం ఆ ప్లేస్కి వెళ్తాం, వాళ్ళు మన ప్లేస్కి వస్తారు, వాళ్ళు మనకు ఉండాల్సిన పరిస్థితి వస్తుంది అని ఇండైరెక్ట్గా భరణి గారు చెప్పినట్టుంది. అది కరెక్టే, జరగబోతుంది అనేది నాకు కూడా అనిపించింది. సో తర్వాత మళ్ళీ తనూజ గారు ఎందుకు కాఫీ కోసం రిక్వెస్ట్ చేస్తే మనీష్ గారు ఆలోచించి కన్సిడర్ చేస్తానన్నారు. ఈ తనూజ గారు మరి ఆ కాఫీ అంటే చాలా ఇష్టం ఏంటో మరి ఆమె వెంటబడడం, రిక్వెస్ట్ చేయటము, చివరికి ఎంత స్థాయికి వెళ్ళిపోయిందంటే మనము వీళ్ళు నిద్రపోతున్నప్పుడు ఆ కాఫీ పౌడర్ని మనం కొంచెం టిష్యూ పేపర్లో పెట్టేసుకుని కొట్టేద్దామని కూడా భరణి గారితో డిస్కస్ చేసింది. ఈ సంజన గారు వచ్చేసి అంత ఎడిక్ట్ కాఫీకి నువ్వు అని ఒక చిన్న డౌట్ ఒకటి చెప్పడంతో ఎపిసోడ్ ఎండ్ అయిందండి. సో తర్వాత చూద్దాం. సో మెయిన్ హైలైట్ ఏంటంటే ఎమాన్యుయల్ వర్సెస్ హరీష్. సో ఓవరాల్గా ఎమాన్యుయల్ వర్సెస్ హరీష్కి అండ్ హరీష్ వర్సెస్ మనీష్ మర్యాదకి మధ్యలో కొంచెం క్లాషెస్ వచ్చినాయి. సో ఇన్ ఫ్యూచర్ ఎవరు ఎవరు ఫ్రెండ్స్గా ఉంటారు, ఎవరు ఎవరు ఎనిమీస్గా మారుతారు అనేది మన భవిష్యత్తులో ఎపిసోడ్స్లో చూడబోతున్నాం. ఇదండి ఈరోజు జరిగిన మెయిన్ విశేషాలు. సో మీకు కంటెంట్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఆల్ the best అండి. సో జై హింద్.